సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ ఢిల్లీకి వెళ్లనున్నారు. ఏసీసీ నేతలతో ఆయన సమావేశం కానున్నట్లు తెలుస్తోంది. Telangana లో చోటు చేసుకుంటున్న తాజా రాజకీయ పరిణామాలను ఏసీసీ ముఖ్య నేతలకు సీఎం వివరించనున్నట్లు సమాచారం. ఈ సందర్భంగా త్వరలో రానున్న ఎమ్మెల్సీ ఎన్నికలపై కూడా చర్చిస్తారని తెలుస్తోంది. మరోవైపు మంత్రివర్గ విస్తరణ అంశంపై చర్చించే అవకాశం ఉంది. రేవంత్ కేబినెట్లోకి తీసుకోవాలనుకునే కాంగ్రెస్ నేతల జాబితా ఇప్పటికే ఢిల్లీ పెద్దల చేతికి అందినట్లు సమాచారం. ఢిల్లీలో పర్యటన ముగించుకొని అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మహారాష్ట్ర వెళ్లనున్నారని తెలుస్తోంది. 2 రోజుల పాటు ఆయన మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారని పార్టీ నేతలు వెల్లడిస్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ ఢిల్లీకి వెళ్లారు. అమృత్ టెండర్లలో Telangana సీఎం రేవంత్ రెడ్డి భారీగా అవినీతికి పాల్పడుతున్నారని మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపించారు. ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అనే నిబంధనను ఉల్లంఘించి తన బావమర్ది సుజన్ రెడ్డికి చెందిన సోదా కంపెనీకి 1137 కోట్ల విలువ చేసే పనులను అప్పగించారని ఆరోపించారు. అమృత్ 2 ప్రాజెక్టులో Telangana కు కేటాయించిన 8,888 కోట్ల పనులపై విచారణ జరిపించాలని ఢిల్లీలో కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ను కలిసి వినతి పత్రం ఇచ్చారు కేటీఆర్. కేటీఆర్ ఢిల్లీ పర్యటనపై మంత్రులు విమర్శలు చేశారు. ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసు నుంచి బయటపడేందుకు కేంద్ర ప్రభుత్వ పెద్దలతో రాజీ కుదుర్చుకోవడం కోసమే కేటీఆర్ ఢిల్లీ వెళ్లారని ఆరోపణలు గుప్పించారు. అమృత్ పథకంలో అవకతవకలపై ఫిర్యాదు చేసేందుకు ఢిల్లీ వెళ్లారు అన్నది ప్రజల దృష్టి మరల్చేందుకు చెబుతున్న కథ అని పొంగులేటి అన్నారు. బీజేపీతో ఢిల్లీలో దోస్తీ, గల్లీలో కుస్తీ బీఆర్ఎస్ విధానమని చెప్పారు. అటు మంత్రి పొన్నం కూడా కేటీఆర్ ఢిల్లీ పర్యటనపై విమర్శలు చేశారు. ఫార్ములా ఈ రేసింగ్ కేసులో కేటీఆర్పై ఆరోపణలు వస్తున్నాయని చెప్పారు ఆయన. కారు రేసింగ్కు డబ్బులు ఇచ్చామని ఒప్పుకున్న కేటీఆర్ తనను తాను కాపాడుకునేందుకు బీజేపీతో దోస్తీ చేసేందుకే కేటీఆర్ ఢిల్లీ వెళ్లారు అన్నారు. ఈ క్రమంలో కేటీఆర్ తన ఢిల్లీ పర్యటనపై ఆసక్తికర ట్వీట్ చేశారు. ఇప్పుడే ఢిల్లీలో ల్యాండ్ అయ్యాయని, హైదరాబాద్లో ప్రకంపనలు ప్రారంభమైనట్లు తెలిసిందని ట్వీట్ చేశారు కేటీఆర్.